Hello, welcome back to our channel Navathasvlogs. ఈరోజు వీడియోలో మీరు తమ్నైల్ చూసారు కదా, అరుకు అందరూ టూర్స్ చేసినవే అంటే ఎలా వెళ్ళాలి, ఎన్ని డేస్, ఎక్కడెక్కడ ఏ ప్లేసెస్ ఉంటాయి అవన్నీ చాలా వీడియోస్లో వచ్చాయి. కానీ ఈరోజు నేను నా వీడియోలో ఏంటంటే మేము వన్ డేలో అరుకు, ఇది కూడా చెప్పే ఉంటారు, ఎవరొకరు వీడియో చేసే ఉంటారు. వన్ డేలో మార్నింగ్ 5 కల్లా స్టార్ట్ అయ్యి ఈవినింగ్ 6 కల్లా 7 అలా ఆ టైంకి ఘాటీలు దాటేలాగా ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. ఎందుకంటే ఆ టైంలో కొంచెం చీకటిగా ఉంటుంది ఘాటీల్లోని, నాకు కొంచెం భయము. మెయిన్ ఇంకొకటి ఏంటంటే నాకు ట్రైన్ మీద వెళ్ళటం ఇష్టమే, కానీ అక్కడ నుంచి ఏమైనా ప్లేసెస్ తిరగాలి అనుకుంటే మళ్ళీ వెహికల్ ఛార్జెస్ అవన్నీ అవుతూ ఉంటాయి కదా. అదేంటంటే మెయిన్ ఫ్యామిలీతో వెళ్తే కొంచెం బెటర్, ఎందుకంటే ఫ్యామిలీ అందరూ కలిపి చూస్తాము, అదే ప్రైస్లో అంతా అయిపోతుంది. కానీ మేమిద్దరం వెళ్ళాలి అంటే అలాగంటే కొంచెం కష్టం కాబట్టి ఇంకా కారులో లేకపోతే ఫ్రెండ్స్తో అది వెళ్దామన్నా, కారులో వెళ్దామంటే నాకు అస్సలు వామిటింగ్స్ అయిపోతాయి, కారు అస్సలు పడదు, ఇంకా బస్సు పడదు, కారు పడదు, ఇంకా ఉత్తి బైక్ మీద వెళ్ళినప్పుడు కూడా గాడీలు స్టార్ట్ అవ్వగానే చెవుల్లో ఏదో అంటే ఏదో పెద్దవి దూదులు ఎక్కువ పెట్టేసుకున్నట్టు ఉంటుంది అన్నమాట. అందుకోసం అని చెప్పి ఇంకా బైక్ మీదే వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. ఇప్పుడైతే లగేజ్ ఏం లేదు, ఒక బ్యాగ్, చిన్న చిన్న వీడియోస్ కానీ లేకపోతే ఫొటోస్ కానీ తీసుకోవడానికి ఒక 2 డ్రెస్సెస్ తీసుకొని వెళ్తున్నాను. అవన్నీ నేను దారిలో మీకు చెప్తాను ఏ డ్రెస్ అని అన్నది. ఇదేంటంటే ఫిగ్ బ్రాండ్ది మ్యాక్స్ ట్రెండ్స్లో తీసుకున్నాను అనమాట. ఈ జీన్ మొన్న రీసెంట్గా ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఇదంతా మీకు డీటెయిల్గా నేను చూపిస్తాను వెళ్ళేటప్పుడు. ప్యాచ్ వర్క్ దీనికోసమే నేను అన్ని షాప్స్ తిరిగాను లాస్ట్ టైం. ఇక్కడ ఒకటి ఇది, ఇంకా బ్యాగ్, ఇది లాస్ట్ టైం మీకు చూపించినట్టున్నాను వీడియోస్లోని. ఇందులోనైతే మెయిన్ ఏంటంటే నిమ్మకాయలు తీసుకొని వెళ్ళాలి. నిమ్మకాయలు తీసుకొని వెళ్ళకపోతే నాకు వామిటింగ్ సెన్సేషన్ వచ్చేసి ఇంకా వామిటింగ్స్ అయిపోతాయి. ఇంకా సన్ గ్లాసెస్ ఫొటోస్కి అది బాగుంటుంది కదా. ఏమేమి తీసుకొని వెళ్తున్నాం అన్నది నేను తర్వాత చెప్తాను. ఇంకొక ట్రైపాడ్ కూడా పెట్టుకున్నాము, ఎవరైనా లేకపోతే ఫొటోస్కి వాళ్ళకి ఎందుకు ఇబ్బంది పెట్టడం, మాకు మేమే స్టాండ్ పెట్టుకొని తీసుకుందాము అని చెప్పేసి. ఇది ఇంకా చాలా ప్యాక్ చేసుకున్నాము, అవన్నీ నేను తర్వాత చెప్తాను మాట్లాడుతూను. ఇక స్టార్ట్ అయిపోదాం, బాయ్.
వైజాగ్లోనైతే ఈ వీక్ కాకుండా దీనికి ముందు వీక్ మాట, ఆ సాటర్డే ఫుల్ ఒక 5 డేస్ వరకు మంచిగా వర్షం పడింది. కానీ దాని తర్వాత అంటే మేము ఇప్పుడు వెళ్తున్న రోజు నుంచి ఇంకా 3 డేస్ 4 డేస్ ఉందనగా కొంచెం ఎండ వచ్చేసి అసలు మంచులా ఏం అనిపించలేదు. కానీ మేమైతే సాటర్డే వెళ్ళాము. సాటర్డే అయితే ఫుల్ పొగ మంచు మాట, ఎంత బాగుందో క్లైమేట్. మేము ఇంట్లో కన్నా బయటికి రెడీ అయ్యి బయటకు వచ్చిన తర్వాత ఏంటి ఇంత మంచులా ఉంది, అయితే ఇక్కడ ఇలా ఉందంటే అరకులో ఇంకా బాగుంటుంది అని చెప్పి అంటే కొంచెం హోప్తో వెళ్ళామన్నమాట. చాలా బాగుంది జర్నీ అయితే.
నేనేంటంటే వన్ డేలోని ఏమేమి కవర్ చేయొచ్చు, ఏమేమి చూడొచ్చు అని అన్నది ఈ వీడియోలో నేను చెప్దాము అని అనుకుంటున్నాను అనమాట. ముందు మనం ఎక్కడికైనా బయలుదేరేటప్పుడు, లేకపోతే ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నప్పుడే 2 డేస్ ముందో, లేకపోతే వన్ డే ట్రిప్ కాబట్టి ఇంకా ముందు రోజు మనం టైమింగ్ సెట్ చేసుకోవాలన్నమాట. అంటే మార్నింగ్ ఈ టైంకి లెగిస్తే మనం ఇక్కడికి రీచ్ అవుతాము అని చెప్పేసి. మేము మా గోపాలపట్నం నుంచి కాబట్టి మేము ఇలా వెళ్ళాలి. మామూలుగా గాజువాక నుంచి కానీ టౌన్ నుంచి కానీ ఎవరైనా రావాలి, సిటీలో నుంచి రావాలి అనుకుంటే 5కి ఇప్పుడు మేము బయలుదేరాము. పైకి వెళ్ళేటప్పటికి 7:30 7 అలా అయ్యిందన్నమాట. మధ్య మధ్యలో ఆగి అలా వెళ్ళటం. నెక్స్ట్ ఏంటంటే మీరు ఇంకా ఎర్లీగా బయలుదేరాలి అంటే కొంచెం లాంగ్లో ఉన్న వాళ్ళు ముందే బయలుదేరిపోండి. అంటే ఒక హాఫ్ అన్ అవర్ 15 మినిట్స్ మీ డ్రైవింగ్ బట్టి చూసుకొని బయలుదేరండి. నేనైతే ఇంకా మీరు చూస్తున్నారు కదా, వెళ్తుంటుండగా మంచిగా పొగమంచు, చాలా చలిగా ఉంది. ఇంకా అక్కడి నుంచి అలా చూస్తుండగానే ఇంకా సన్ రైజ్ వచ్చేసింది అనమాట. చాలా బాగుంది. అంటే చుట్టూ గ్రీనరీలోని సన్సెట్ వస్తున్నప్పుడు అలా జర్నీ చేస్తే కూడా చాలా బాగుంది. కాకపోతే చలి మాత్రం చాలా ఎక్కువ ఉంది. మీరు నవంబర్, డిసెంబరు, జనవరి ఇలా ఈ మంత్స్లో పిక్నిక్ అంటే ఇక్కడికి అరుకు వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటే కంపల్సరీ స్వెటర్స్ అవి తీసుకొని వెళ్ళండి. నేనేమనుకున్నానంటే ముందు రోజు బాగా ఉక్కబెడుతుంది కదా, ఎందుకు స్వెటర్స్ అవసరం లేదేమో అని అనుకున్నాను అనమాట. బయలుదేరే ముందు కూడా నేను వేసుకోలేదు. కానీ దారిలో వెళ్తున్నప్పుడు అనిపించింది దీనికన్నా కొంచెం దళసరిగా ఉన్నది ఏదైనా స్వెటర్ తెచ్చుకుంటే బాగున్ను అని చెప్పేసి. ఇలా వెళ్తుంటుంటే దారిలో ఈ బ్యూటిఫుల్ ఫ్లవర్స్ కనిపించేమాట. అసలు ఈ ఫ్లవర్స్ ఏంటి, మనం మ్యారేజెస్కి వాటిలో చూస్తాం కదా డెకరేషన్ చేస్తారు, ఆ ఫ్లవర్సా ఏంటి అని అనుకున్నాను. కానీ అవి కాదు, సేమ్ అదే ప్యాటర్న్లో ఉన్నాయి. దగ్గరికి వెళ్ళి చూసిన తర్వాత చాలా అంటే మెత్తగా అనిపించేమాట. ఇంకా అవేంటంటే డొంకలు అంటారు కదా, అంటే మనకి కరెక్ట్గా అందేటట్టు ఉండవు, కొంచెం పైకి అలా ఉన్నాయన్నమాట. అవి దేనికి యూస్ చేస్తారో ఏమో నాకు తెలీదు. నేను ఒక ఫ్లవర్ అయితే తీసుకున్నాను. చాలా ఫ్లవర్స్ ఉన్నాయి కానీ అవి నాకు తెంపడానికి అవ్వలేదు. ఇంక ఇక్కడ నుంచి మా జర్నీ స్టార్ట్ అయింది. మేము టిఫిన్ అది ఏమీ చేయలేదు. పైకి వెళ్ళాక అంటే కొంచెం అరుకు దగ్గర ఏమైనా కనిపిస్తే అక్కడ చేద్దాంలే అని చెప్పేసి మధ్యలోని పెట్రోల్ వేయించుకోవటము, మనకి ఏమైనా లేడీస్తో వెళ్ళేటప్పుడు ఏమైనా వాష్రూమ్ ప్రాబ్లమ్స్ అవన్నీ వస్తే మనకి పెట్రోల్ బంక్స్లోని టాయిలెట్స్ అవన్నీ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి అది మీరు చూసుకోండి. నెక్స్ట్ అయితే స్టార్ట్ అయిన తర్వాత మేము మాస్క్ తీసుకెళ్ళడం చాలా కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే మేము అంత లాంగ్ వెళ్తున్నాం కదా, ఫేస్ మీద డస్ట్ అది పడిపోతుంది కదా అని చెప్పి మాస్క్ వేసుకున్నాం. కానీ మీరు క్లాత్ మాస్క్ ఏదన్నా ఉంటే బెటర్, ఈ చలికి పెదాలు అవి పగిలిపోకుండాను. నేనైతే మాస్క్, మా హస్బెండ్ మాస్క్ తెచ్చారన్నమాట. అంత జర్నీ చేస్తున్నాం కదా, కంట్లోకి పురుగులు నోట్లోకి అది వెళ్ళిపోతాయేమో అది ఒకటి వేసుకుందామని చెప్పేసి. కానీ మాకు బాగా హెల్ప్ అయింది. మాతో పాటు మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ కూడా వచ్చారు. వాళ్ళు మాస్క్ అయితే తెచ్చుకోకపోతే వాళ్ళకి కూడా ఇచ్చామన్నమాట. ఎందుకంటే వేసుకోండి చాలా చలిగా ఉంది కదని. అవైతే ఈ చలికి ఈ మాస్క్ అయితే కొంచెం కాపాడిందనే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా ఘాటీ రాగానే మంచిగా గ్రీనరీ అంతా, ఇంకా ఘాటీలు ఫుల్గా లోయలా కనిపించడం, ఈ చెట్లు, వాటితో పాటు కోతులు మెయిన్. మనకి ఈ కొండ మీద నుంచి వెళ్ళేటప్పుడు అయితే బోల్ కోతులు వస్తాయన్నమాట. ఒకేసారి సడన్గా 6:30 అలా అవుతుంది. కోతులన్నీ ఒకేసారి పరిగెడుతున్నాయి. ఏటి ఇలా పరిగెడుతున్నాయి అంటే ఇప్పుడే దిగాయి, ఇప్పుడే లేచేయి అని అనుకున్నాం. కానీ వాటికి స్మెల్ మాట. నేను అదే వెనక తిరిగి చూస్తే ఒక వ్యాన్ వెళ్తుంది. అయితే ఆ వ్యాన్ ముందు పంపించేద్దాం, ఈ కోతులు ఎలా పరిగెడతాయి చూద్దాము అని అనేసి వ్యాన్ పంపిస్తే ఇక్కడ ఏంటంటే వ్యాన్లో ఫుల్గా అరటిపళ్ళు ఉన్నాయన్నమాట. ఆ స్మెల్కి కోతులన్నీ పరిగెడుతున్నాయి. ఈ కోతులన్నీ లాగేస్తాయి అనుకుంటా గల, అందుకే ఒక 3-4 మెంబర్స్ అయితే వ్యాన్లో ఉన్నారు వాటికి అరటిపళ్ళకి కాపలా. వీళ్ళు ఏంటంటే పైన అమ్ముకుంటారు కదా, పైన ఇంకా అరుకు వ్యాలీ అవన్నీ ఉంటాయి కదా. ఇంకా చుట్టూ అరుకు వెళ్తుంటుండగా మనకి టెంపుల్ వస్తుంది. ఆ టెంపుల్ దగ్గర కొంచెం దండం పెట్టేసుకొని అక్కడ నుంచి ఇంకా పైకి స్టార్ట్ అవ్వడమే. మనకేంటంటే బుర్రా గృహలు అయితే అక్కడ టెంపుల్ దగ్గర నుంచి 25 km ఎంత వస్తుంది. ఇక్కడ మేము టిఫిన్ చేస్తున్నాం కదా, అది మెయిన్ సెంటర్ అన్నమాట. బుర్రా గృహలు అక్కడ నుంచి అంటే మనం అరుకు వెళ్ళాలంటే ఇంకా ఇంకా పైకి వెళ్ళాలి. బుర్రా గృహలకు వెళ్ళాలంటే కిందకి వెళ్ళాలన్నమాట. ఆ కిందకి వెళ్ళే దగ్గర మనకి కటిక వాటర్ ఫాల్స్, నెక్స్ట్ బుర్రా గృహలు ఉంటాయి. ఇక్కడ నుంచి 7 కిలోమీటర్స్ వెళ్తే బుర్రా గృహలు వస్తాయి. అక్కడ నుంచి మళ్ళీ లోపలికి బుర్రా గృహల నుంచి మళ్ళీ అక్కడ మనకి బోర్డు మీద రాసి ఉంటుంది, మనకి వాటర్ ఫాల్స్ కావాలంటే కటిక వాటర్ ఫాల్స్ మళ్ళీ 7 కిలోమీటర్స్ వెళ్ళాలి. అంటే బుర్రా గృహల దగ్గర నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ ఒక 1.5 కిలోమీటర్ నడాలంట. మేము అక్కడ వరకు వెళ్ళి వచ్చేసాం అన్నమాట. మీరైతే అవన్నీ కవర్ చేయొచ్చు, నేను ఎలాగో చెప్తాను. ఇక్కడైతే మేము టిఫిన్ తీసుకున్నాము, టిఫిన్ చాలా బాగుంది. ఇక్కడ నుంచి 7 అయ్యింది కాబట్టి మాకు 7కి మనకి బుర్రా గృహలు ఓపెన్లో ఉండవు, 10 నుంచి ఓపెన్లో ఉంటాయి. మాకు 7 అయ్యింది కాబట్టి 7, 8, 9, 10, 11 వరకైనా 12 వరకైనా పైన ఏమున్నాయో చూసుకొని వచ్చేద్దాము అని చెప్పేసి ఇంకా పైకి ఇంకా అరుకు వ్యాలీకి వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఆ పైకి వెళ్ళే కొలది మనకి కాఫీ ట్రీస్, ఇంకా ఇలాంటి చిన్న చిన్న షాప్స్ ఇవి కూడా ఓపెన్ చేయలేదు ఇంకాను, ఎందుకంటే 7 అయ్యింది కాబట్టి. ఇంకా దారిలో వెళ్తుంటే ఇప్పుడు అందరూ ట్రెండ్లో ఉంది, మంచిగా రీల్స్ చేస్తున్నారు. ఉడెంది మనకి ఆర్చ్ అవన్నీ వచ్చాయి కదా, ఒక బ్రిడ్జ్ లాంటిది. అక్కడ చాలామంది ఫొటోస్ అవి తీసుకున్నారు. నేను అంతగా పెద్దగా వీడియో ఏం చేయలేదు. ఫస్ట్ మనం విజిట్ చేసిన ప్లేస్ అయితే ఫస్ట్ వ్యూ పాయింట్ ఉంటుంది. ఆ వ్యూ పాయింట్ దగ్గర కొన్ని ఫొటోస్ తీసుకున్నాను, ఇన్స్టాగ్రామ్ పేజ్లోని పెట్టాను. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఐడి, ఒకసారి చెక్ చేయండి. అక్కడ 2 వ్యూ పాయింట్స్ వస్తాయన్నమాట. అక్కడ రెండు దగ్గర ఆగి పిక్స్ అయితే తీసుకున్నాము, అదంతా ఎంజాయ్ చేసాము వ్యూ అంతా చూసుకొని. ఇంకా ఈ పైన మనకి బ్రిడ్జ్ మాట, వుడెన్ బ్రిడ్జ్, ఇంకా పైకి వెళ్ళొచ్చు. నేను అంతా చాలా వీడియోస్లో ఉన్నాయి కదా, నేను అంత వీడియో అయితే చేయలేదు. నేను కొన్ని రీల్స్, ఫొటోస్ అవన్నీ తీసుకొని ఇక్కడతోని నేను ఇది బ్రిడ్జ్ ఒకటి చూసాము. కాఫీ ట్రీస్ మధ్యలో ఇంకా కాఫీ ట్రీస్ కూడా ఉంటాయి మనకి, లాంగ్ పెద్ద ట్రీస్ అవి కూడా చూసామన్నమాట. అక్కడ నుంచి ఇంకా అలా పైకి వెళ్ళిపోతుంటే ఇక్కడ చర్చ్, ఈ చర్చి వ్యూ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం కూడా చాలా మందికి తెలుసు, గీతాంజలి సినిమా వాటిలోని చర్చ్ అన్నమాట. చాలా బాగుంటుంది. ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికి, వీడియోస్ తీసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా జస్ట్ ఇప్పుడు మనం ఏంటి ఒక 3 స్పాట్స్ చూసామన్నమాట. వ్యూ పాయింట్, నెక్స్ట్ వుడెన్ది బ్రిడ్జ్, నెక్స్ట్ ఇది అంటే నేను బైక్ మీద వెళ్ళిన వాళ్ళ కోసం చెప్తున్నాను. అక్కడ నుంచి మనం ఇంకా లోపలికి వెళ్తుంటే ఇక్కడ దారిలో చాలా క్యాంప్ ఫైర్స్ అవన్నీ ఉంటాయి కదా, రిసార్ట్స్ లాంటివి చాలా కనిపిస్తాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటాయి. మేము స్టే చేయం కాబట్టి నేను ఏది అడగలేదు. చాలామంది వీడియోస్లోని స్టే చేస్తే ఎంత ప్రైస్ అవుతుంది వాటి డీటెయిల్స్ అవన్నీ చెప్పుంటారు. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మేమేంటంటే మార్నింగ్ 5కి బయలుదేరి ఈవినింగ్ 7, 6:30, 7 కల్లా మేము మా ఇంటి దగ్గరికి రీచ్ అయిపోయేలాగా మేము ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. ఇప్పుడు ఇక్కడ half an hour, 1 hour 40 minutes మాకు బ్రిడ్జ్ దగ్గర పట్టింది. ఇంకా బ్రిడ్జ్ దగ్గర చాలా అంటే వుడెన్ బ్రిడ్జ్ దగ్గర చాలా తయారు చేస్తున్నారన్నమాట. ఏంటంటే చెక్కది ఫ్రేమ్ లాంటిది. ఆ మధ్యలో నుంచుంటే మనము ఫ్రేమ్‌లో నుంచి ఫోటో తీసుకునేటట్టు అలాంటివి కొన్ని కొన్ని చేంజ్ చేస్తున్నారన్నమాట. ఇంకొకటి ఏంటంటే నేను నా డ్రెస్సెస్ నేను ప్లాన్ చేసుకున్నాను అనమాట. పలానా ప్లేస్‌లోని ఈ డ్రెస్, పలానా ప్లేస్‌లో ఈ డ్రెస్, అంటే పలానా ప్లేస్ అని కాదు, ఎక్కడైనా చేంజ్ చేసుకోవడానికి వీలుగా ఉంటే అక్కడ చేంజ్ చేసేసుకోవాలని చెప్పేసి. నాకు వుడెన్ బ్రిడ్జ్ దగ్గరికి మీరు వచ్చేటప్పటికి నా జీన్ కాస్త నార్మల్ డ్రెస్ అయిపోయింది. ఆ డ్రెస్ ఏంటంటే అక్కడ వర్క్ చేస్తున్నది చిన్న రూమ్ ఉంది. ఆ రూమ్‌లో కొంచెం చేంజ్ చేసుకుంటాను అంటే వాళ్ళు చేంజ్ చేసుకోమన్నారు. మనం డ్రెస్సెస్ కూడా పట్టుకెళ్ళేటప్పుడు ఎలా ఉండాలి అని అంటే, ఇప్పుడు కిందన లెగ్గిన్ వేసుకుంటే టాప్స్, లాంగ్ ఫ్రాక్స్ కానీ ఏమన్నా మనం మార్చుకునేటట్టు ఉండాలి. జస్ట్ ఒక ఫ్రాక్ వేసుకునేటట్టు ఉండాలి. అలా క్యారీ చేయండి. నేనైతే షార్ట్ ఉంటుంది కదా, 3/4 ప్యాంట్, ఆ ప్యాంట్ వేసుకున్నాను. దాని తర్వాత ఆ ప్యాంట్ మీద డ్రెస్ వైట్ది లెహంగా వేసుకున్నాను. దాని తర్వాత అది తీసేసి వెంటనే ఈ డ్రెస్, ఈ ఫ్రాక్ వేసుకున్నాను అనమాట. అక్కడ నుంచి మేము ఇంకా అరకు వ్యాలీ సిటీలోకి వచ్చేసాము. అరకు సిటీలోకి. అక్కడ మనకి ఇది మ్యూజియం ఉంటుంది. ఆ మ్యూజియంలోకి వెళ్ళాము. ఇదైతే 60 రూపీస్ మాట. 60 రూపీస్కి వర్త్ అని అనిపించింది. ఎందుకంటే మనము లోపల చూడటానికి చాలా అంటే చాలా ఉంటాయి చూడటానికి. అంటే మనకి అప్పుడు ట్రైబల్స్ ఎలా ఉండేవారు, అరకులో జనాలు ఏమేమి యూస్ చేసుకుంటూ, ఇప్పుడంటే మనకి ఆయిల్ వేసుకోవడానికి ఒక టిన్ లేకపోతే ఒక గిన్నె అలాంటివన్నీ ఉన్నాయి కదా. వాళ్ళకి అలాగేమీ లేదు. వాళ్ళు ఒక బుట్ట ఉన్నది, నేను అది చూసాను. ఈ బుట్టలో ఆయిల్ ఎలా వీళ్ళకి ఉన్నది, ఎలాగా ఆయిల్ కాసింది, ఎందుకంటే నార్మల్గా బుట్టల్లోనే ఆయిల్ వేసుకుంటే కారిపోతుంది కదా, అలా కారకుండా ఎలా ఉంది. తర్వాత వాళ్ళు చెక్కతో చేసుకున్న గరిటెలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి ఇప్పుడు మిల్లెట్స్ వస్తున్నాయి కదా బాగాను, మనకి సిటీస్లో వాటిలో మిల్లెట్స్ అని చెప్పి ఇలాగ ఆన్లైన్లో వాటిలో అమ్ముతున్నారు. అలాంటి మిల్లెట్స్ అవన్నీ ఇక్కడే ముందు ఇక్కడి నుంచే వచ్చే అరికెలు, బ్లాక్ రైస్, బ్రౌన్ రైస్ ఇలాంటివి ఉంటాయి కదా. అంటే మినుముల్లోనే రకాలు చాలా రకాలు ఉన్నాయి. మనకి ఇక్కడ ఏమైనా కావాలి అని అనుకుంటే మనం బ్యాక్ సైడ్ అంటే ఇక్కడే బ్యాక్ సైడ్లోనే సేల్ చేస్తున్నారు. ఇవి ఇక్కడ పెట్టారు కదా చూడటానికి, దీని పక్కనే సేల్ చేస్తున్నారు అనమాట. మేము ఏదో పిండి ఉంటుంది కదా, అది ఎక్కడో దొరుకుతుందంట, ఆ పిండి అయితే తీసుకున్నాము. ఇక్కడ ట్రెడిషనల్ అంతా ఎలా ఉంటుంది, వీళ్ళు అప్పట్లో ఏమేమి చేసేవారు, ఇవి కూడా
చూడటానికి ఆ బొమ్మలు అవి తయారు చేయటం కానీ ఆ మ్యూజియంలో అన్నీ పెట్టారన్నమాట. వాళ్ళు అప్పుడు చేపలు ఇలా చెక్క దాంట్లో వాటిల్లోని పట్టేవారంట. మనకు ఇప్పుడు వలలు వస్తాయి కదా, అలా వలలు కాకుండా ఇక్కడ చూసారా, ఇలాగే ఇప్పుడు కూడా ఇలాగే వాళ్ళకి పైప్స్ కానీ మోటార్స్ కానీ కరెంట్ ఇవన్నీ ఉండవు. ఇప్పుడైతే వచ్చేసాయి, అప్పట్లో ఉండేవి కాదు కాబట్టి ఇప్పుడు కూడా చాలామంది ఇలాగే ఇంకా అరుకు లోపలికి కొండపైన ఉన్న వాళ్ళైతే ఇలాగే బింది మీద బింది, బింది మీద బింది పెట్టుకొని వాటర్ని అయితే వాళ్ళు ఒక గుడ్డలో వేసి అది వడకట్టి తీసుకొని వచ్చేవారన్నమాట. ఈ పిక్చర్స్ అయితే ఎంత బాగున్నాయంటే ఇప్పుడు వేటకు వెళ్ళేటప్పుడు వేట నుంచి ఒక జింకకి బాణం వేశారు. ఆ బాణం ఏంటంటే ఇటు నుంచి వెళ్ళి అటు నుంచి వచ్చేటట్టు పిక్చర్స్ అయితే చాలా బాగా క్రియేట్ చేశారు, చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా వీళ్ళు యూజ్ చేసిన చాటలు, తిరగళ్ళు. మనకు తిరగలంటే మనం ఇప్పుడు పిండి ఆడించుకోవడానికి ఇస్తాం. వాళ్ళు అప్పుడు అలా కాదు కదా, మధ్యలో మన అమ్మమ్మలు ఏంటంటే రాయిది ఉండేది. కానీ ఇక్కడ వీళ్ళు యూజ్ చేసేది ఏంటంటే వీళ్ళకి అన్నీ చెక్కదే కదా దొరుకుతాయి, అన్నీ చెక్కతో చేసిన కర్రలతో చేసినవే తిరగలి అవన్నీ ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని బొమ్మలు చూస్తే వాళ్ళు నిజంగా ఇప్పుడు అలా కదిలి వచ్చేస్తారేమో అనిపించింది. ఇక్కడ ఒక అబ్బాయిని చూస్తే నాకు ఫస్ట్ భయమేసింది. ఇలా కూర్చున్నాడు అంటే రియల్గా మనిషి కూర్చున్నట్టే కూర్చున్నాడు అనమాట. ఇదొకటి పెళ్లి సెట్. నాకు ఈ పెళ్లి సెట్ చూడగానే అనిపించింది అనమాట, ఈ పెళ్లి సెట్ చూస్తే మనకి మన ఈవెంట్స్ చేసుకున్న వాళ్ళు కూడా ఇలాంటి సెట్స్ ఏమన్నా వేస్తారేమో, వాళ్ళు కూడా ఇలా ట్రై చేస్తారేమో అనిపించింది అనమాట. ఇదొకటి కవర్ చేసాము. తర్వాత మనకి పద్మావతి గార్డెన్స్ ఉంటుంది. ఆ గార్డెన్స్లో ఫుల్ అన్ని ఫ్లవర్స్, అంటే చెట్లు, రకరకాల చెట్లు ఇవే కదా ఉంటాయి. ఆల్రెడీ నేను చూసానని చెప్పి ఇంకా అదైతే వెళ్ళలేదు. ఇంకా ఈ లోపల నుంచి బయటకు వస్తే ఇక్కడ చిన్న చిన్న షాపింగ్స్ ఉంటాయి. ఈ షాపింగ్ మాల్స్లో హ్యాండ్ బ్యాగ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైస్ కూడా ఉన్నాయి, కొన్ని కాస్ట్ కూడా ఉన్నాయి. మీకు నచ్చితే ఒకసారి, అదే మీకు ఒకవేళ అరుకు వెళ్తే మీరు షాప్ చేయాలనుకుంటే షాపింగ్ చేయొచ్చు. ఇక్కడ నాకు బ్యాగ్ అయితే నచ్చింది కానీ తీసుకోలేదు. ఒక విజిల్ చూసాము, అది చాలా బాగుంది. ఎలా సౌండ్ వస్తుందో వినండి. ఈ విజిల్స్ అయితే ఒకటి 50 రూపీస్ అలా చెప్పారు. ఇంకో షాప్లో 30 రూపీస్ చెప్పారు. ఫిక్స్డ్ రేటే చెప్తున్నారు అక్కడ. అక్కడ నుంచి మేము ఇంకా కిందకి మళ్ళీను, అంటే మేము అరుకు పైకి వెళ్ళాం కదా, పైకి వెళ్ళేటప్పుడు అక్కడే లంచ్ చేసేసి ఆ పైన కొంచెంసేపు అలాగా అదంతా తిరిగాం కాబట్టి కొంచెం మాట్లాడుకుంటూ కూర్చునిపోయామన్నమాట. దాని తర్వాత 1:30 అలాగ అవుతుంది. ఇంకా కిందకి దిగిపోయాము. ఎంత రష్గా ఉందో, చాలా రష్గా. అంటే మేము తిరిగి రిటర్న్ వచ్చేటప్పుడు ఫుల్ కార్స్ అవన్నీ ఉన్నాయి. ఎందుకంటే weekend Saturday, next day Sunday, చాలామంది సాటర్డేస్ సండే మార్నింగ్ ఎంజాయ్ చేయడానికి ఉండిపోతారన్నమాట. ఇంకా మేము బుర్రా గృహాల దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ పెద్దవాళ్ళకైతే 80 రూపీస్, బ్యాగ్ పెట్టడానికి ఎంత 20 రూపీస్ మాట. బ్యాగ్స్ అయితే లోపలికి అలౌ లేదు. కెమెరా అది తీసుకోవాలంటే వాటికి వేరే ఛార్జెస్ ఉన్నాయి. నేనైతే బుర్రా గృహాలు ఇప్పటికి 3-4 టైమ్స్ చూశాను. మా హస్బెండ్ చూడలేదు. తన కోసమే పద పద అని చెప్పి నేను బలవంతం పెట్టాను అనమాట. మెయిన్ ఇంకొకటి ఏంటంటే మేము కటిక వాటర్ ఫాల్స్ కూడా వెళ్ళాము, అంత దూరం అక్కడ వరకు వెళ్ళాము. కాకపోతే అక్కడ నుంచి బళ్ళు అయితే స్కిడ్ అయిపోతున్నాయంట. అంటే స్కూటీస్ అయితే స్కిడ్ అయిపోతాయి, మా బళ్ళు అయితే స్కిడ్ అవ్వవు. కానీ మేము అంత లోపలికి వెళ్ళి పైకి వెళ్ళేటప్పటికి రోడ్డు కొంచెం గతకలు గతలుగా ఉన్నాయి, వర్షం పడ్డది కదా, దానివల్ల ఇంకా ఫుల్గా గతకలు అయిపోయాయి అని చెప్పగానే ఇంకా మేము కటిక వాటర్ ఫాల్స్కి వెళ్ళి, అంటే ఒక మాకు దగ్గర ఇంకొక 3 కిలోమీటర్స్ ఉందనగా బ్యాక్ 3-4 కిలోమీటర్స్ ఉండగా బ్యాక్ అయిపోయామన్నమాట. మనకి అరుకు బుర్రా గృహాల దగ్గర కూడా ఫుల్ షాపింగ్స్ ఉన్నాయి, చెక్కతో చేసినవి, ఇంకా థ్రెడ్తో చేసినవి, ఇలాంటి చాలా షాపింగ్ అంటే షాపింగ్ చేసుకోవడానికి చాలా బ్యాగ్స్, చాలా మోడల్స్ రీజనబుల్ ప్రైస్లోనే మనకి వైజాగ్లో దొరికేటట్టే ఉన్నాయి ప్రైస్ అయితే. మెయిన్ ఏంటంటే ఇక్కడ కవ్వా పుల్లలు, బొంగులో చికెన్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఇవి కొంచెం ఫేమస్. ఇక్కడ ఇంత మంచిగా చలి వేస్తుంటే అలా వేడివేడిగా తినాలి అనిపిస్తుంది అన్నమాట. ఇంకా మేము సాటర్డే వెళ్ళడం, అందుకే ఏం తినలేదు. ఇది ఈరోజు వీడియో. మీరైతే మార్నింగ్ ఇలాగా ప్లాన్ చేసుకుంటే మేము ఈవినింగ్ ఇప్పుడు మాకు బుర్రా గృహాలు చూసినప్పటికీ 4 అయ్యింది. 4:30 నుంచి 6 అలా లోపు మేము కిందకి, అంటే 4:30 6, 4:30 నుంచి 5:30 లోపు మేము కిందకి ఇంకా అంటే ఘాటీలన్నీ దాటుకొని కిందకు వచ్చేసాం అన్నమాట. ఇలాగైతే మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకా మీరు పైకి వెళ్ళకుండా అయితే కటిక వాటర్ ఫాల్స్ అన్నీ చూడొచ్చు. ఇది ఈరోజు వీడియో ఎలా ఉందన్నది కామెంట్ చేసేయండి.